అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనం ప్రశాంతంగా బ్రతకాలని అంటే ఏ మార్గాన్ని అన్వేషించాలి, ఎలా ఆలోచించాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషికి లేనిది ఏదైనా ఉంది అని అంటే అది ప్రశాంతత. అన్నీ ఉన్నాయి, కానీ ప్రశాంతత మాత్రం మనిషికి లోపించింది అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇలా జరుగుతుంది? మన ఆలోచనలో కొన్ని మార్పులు కనుక తెచ్చుకోగలిగితే మనం కూడా ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఏంటి, ఏ విధమైనటువంటి ఆలోచనలు చేయాలి? నీ మనసులో నీ గురించి ఏదైతే తక్కువగా ఉందో ఆ తక్కువగా ఉన్నదాన్ని మనం ఆ అలవాటుని మార్చుకోవాలి. అంటే నిన్ను నువ్వు అదే పనిగా విమర్శించుకోవటం, నీ తప్పులను నువ్వే ఎత్తి చూపించుకోవటం, సానుకూలమైనటువంటి ఆలోచన లేకుండా ప్రతి దాంట్లోనూ నెగిటివ్గా ఆలోచించుకోవటం, ఇది మనిషి ప్రశాంతతను దెబ్బతీసేటటువంటి పరిస్థితి. నువ్వు చేసినటువంటి చాలా మంచి పనులు ఉంటాయి, నువ్వు సాధించింది చాలా ఉంటుంది, కానీ వాటిని వదిలేసి నీలో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న లోపాలని అదే పనిగా ఎత్తి చూపించుకొని ఒక నిరాశలోకి వెళ్ళిపోవడం అనేది మనిషి విడిచిపెట్టాలి. సో అటువంటి ఆలోచన ధోరణి మన దగ్గర ఉండకూడదు. పాజిటివ్గా ఆలోచించుకోవటం, నీకున్నటువంటి ఆ మంచిని, నీలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలని నువ్వు గుర్తించుకొని దాన్ని మరింత పదును పెట్టి ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి తప్పించి జరిగిపోయినటువంటి ఏదో సంఘటన, నువ్వెంతట నువ్వు చేసుకునేటువంటి ఏదో చిన్న పొరపాటు, వీటినే దృష్టిలో పెట్టుకుంటే ప్రశాంతత అనేది మనిషికి ఉండదు. సో అటువంటి ఆలోచన ధోరణి మనం అలవాటు చేసుకోవాలి. ప్రశాంతంగా ఉండాలనేటువంటిది బలంగా అనుకోవాలి. నిన్ను నువ్వు పొగుడుకోవటం, నీలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నువ్వు గుర్తు చేసుకోవటం, ఇది అదే పనిగా కనుక చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ప్రశాంతంగా ఉండటానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ప్రశాంతత కోల్పోవడానికి మరో కారణం ఏంటంటే, ప్రతిరోజు మనం చాలామందితో కలిసి కలిసిమెలిసి తిరుగుతూ ఉంటాం. ఎవరితో తిరుగుతున్నాం? ఆ తిరిగేటటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు ఏంటి, వాళ్ళ ఆలోచన ధోరణి ఏంటి, నీ గురించి వాళ్ళు ఏ రకంగా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది ఉంటారు అదే పనిగా నీలో ఉన్నటువంటి తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారు. నువ్వు ఏది చేసినా పొరపాటు అంటారు. నువ్వు ఏదైనా చేస్తూ ఉంటే అది కాదు, అది అవ్వదు, నీ వల్ల కాదు, నీకు అంత సినిమా లేదు అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఎంతసేపు నిన్ను డిగ్రేడ్ చేయటం, నీలో ఉన్నటువంటి మంచిని కాకుండా నీలో ఉన్నటువంటి లోపాలని అదే పనిగా ఎత్తి చూపిస్తూ ఉండటం. మన కుటుంబంలో కూడా ఇటువంటి మనుషులు చూస్తూ ఉంటాం. నువ్వు ఏది చేసినా తప్పు పెట్టేవాళ్ళు, నేను ఏది చేసినా నిందించేవాళ్ళు, నీకు ఏది చేత కాదనేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటారు. సో అటువంటి వాళ్ళకి మనం దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు చాలా ఏదో బాగా చేశానని నువ్వేదో అనుకుంటే నువ్వు చేసిన దాంట్లో ఏదో లోపాలు చూపించే వాళ్ళు ఉంటారు. సో అటువంటి వాళ్ళకి కూడా నువ్వు దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తే నిన్ను అదే పనిగా పనిగట్టుకొని విమర్శించే వాళ్ళు, పనిగట్టుకొని నిన్ను డిగ్రేడ్ చేసేవాళ్ళు ఎవరైనా నీ చుట్టుపక్కల ఉంటే వాళ్ళకి దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయి. అలాగే తప్పుడుగా ఉండేవాళ్ళు, తప్పుడుగా ఆలోచించేవాళ్ళు, బయట వాళ్ళ గురించి అదే పనిగా చాడీలు చెప్తూ ఉండేవాళ్ళు, విమర్శిస్తూ ఉండేవాళ్ళు, అటువంటి వాళ్ళకి మనం ఎప్పుడైతే దూరంగా ఉన్నామో మనం ఖచ్చితంగా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ ఎంపిక అంటే ఎవరితో నువ్వు ఉంటున్నావు అనేటువంటి ఎంపిక నువ్వు చాలా క్లియర్గా చేసుకోగలగాలి. అది కనుక నువ్వు చేసుకుంటే ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. మరొక ప్రశాంతంగా ఉండకపోవడానికి కారణం ఏంటంటే అహంకారం. మనకు విపరీతమైనటువంటి అహంకారం కనుక ఉంటే అందరినీ చులకనగా చూసేటటువంటి భావం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావం, ఎవరైనా మంచి చేస్తే ఆ మంచిని మనం యాక్సెప్ట్ చేయలేనటువంటి భావం, అది కూడా చాలా మన ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. అంటే ఓర్వలేని తనం ఒక రకంగా చూస్తే ఎవరైనా బాగుంటే మనం అసూయ పడటం, మనం ఇబ్బంది పడటం, వాళ్ళు బాగున్నారని బాధపడటం, ఇటువంటివి కూడా మంచిది కాదు. అహంకారంగా ఉన్నటువంటి వ్యక్తికి వాస్తవం గ్రహించేటటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ఊహించేసుకుంటారు, వాళ్ళకి అందరూ గౌరవం ఇవ్వాలనుకుంటారు, వాళ్ళు చెప్పినటువంటి ప్రతి మాట అందరూ వినాలనుకుంటారు. నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నటువంటి వాళ్ళతో చాలా ప్రమాదమైన విషయం. కాబట్టి అటువంటిది కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఇతరులతో పోల్చుకోవటం. ప్రతి దానికి ఎదుటి వ్యక్తితో పోల్చుకోవటం. పోల్చుకోవటానికి కూడా ఒక విధంగా ఒకసారి ఆలోచన చేస్తే మనకి సమానమైనటువంటి వ్యక్తులతో మనం పోల్చుకోవాలి, కానీ సమానం లేనటువంటి వ్యక్తులతో పోల్చేసుకోవటం. ఎవరో బాగా బాగుండి అధికారం ఉండి డబ్బు ఉన్న వాళ్ళతో నువ్వు పోల్చేసుకుంటే ఎలా సాధ్యం అవుతుంది? అది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి జాగ్రత్తగా నువ్వు ఎవరితో కంపేర్ చేసుకుంటున్నావు, ఎటువంటి వ్యక్తులతో కంపేర్ చేసుకుంటున్నావు, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచన చేసుకోవాలి. అలాగా చేసుకోవాలి తప్పించి ఎవరు పడితే వాళ్ళతో కంపేర్ చేసుకుని నీకున్నదాన్ని నువ్వు మర్చిపోయి ఎదుటివాడికి ఉన్నదాని గురించి ఆలోచన చేస్తే మాత్రం నీకు ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు ప్రశాంతంగా ఉండాలి అని అంటే ఇటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ మంచిని మీరు గుర్తించండి, మీకు ఉన్నటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకోండి, చేస్తున్నటువంటి పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి పనిచేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కువ వేరే వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తే, అనవసరమైనటువంటి విషయాలు తలదూరిస్తే మనకి ఇబ్బంది వస్తుంది, చాలా బాధపడతాం. నీ మీద నీ దృష్టి పెట్టు, నీ లక్ష్యం మీద నువ్వు దృష్టి పెట్టు, నీ పని మీద నువ్వు దృష్టి పెట్టు, ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకునేటువంటి ప్రయత్నం చేయి. ఎంత సాధ్యమైనంత వరకు నెగిటివ్ ఎనర్జీకి అంతటికీ దూరంగా ఉండేలా ఉండు. ప్రతీది మంచి జరుగుతుంది, మంచిగానే ఉన్నావు అనేటువంటి ఆలోచనతో ఉండు. నీకు నచ్చినటువంటి దైవాన్ని నువ్వు ప్రార్థించుకో, నీకు నచ్చినటువంటి మనుషులతో సమయాన్ని గడిపేటటువంటి ప్రయత్నం చేయి. నీకు నచ్చినటువంటి వాళ్ళు, నువ్వు నచ్చినటువంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొంతమందిని వదిలేస్తేనే చాలా హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతాం. వదిలేయడానికి సిద్ధపడి ఉండండి, ఇబ్బంది ఏమీ లేదు, నష్టమేమీ లేదు. ఈ సువిశాలమైనటువంటి ప్రపంచంలో బోల్డ్ మంది ఉన్నారు మనకి, నిన్ను ప్రోత్సహించే వాళ్ళు, నీలో మంచిని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయండి.
పాజిటివ్గా ఉండండి, ఎవరితోనూ పోల్చుకోకండి. మీలో ఉన్నటువంటి ఏదైనా అహంకారం అనేది ఏదైనా ఉంటే, పొగరు అనేది ఏదైనా ఉంటే దాన్ని ఎంతవరకు తగ్గించుకోవాలో అంతవరకు తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అనుకువగా ఉండండి. ఖచ్చితంగా మీరు ప్రశాంతంగా ఉంటారు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు ఆ బాటలో వెళ్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.